Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఆరు గ్యారంటీల హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తాత్సారం చేస్తోందని మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంటు అభ్యర్థి డికె అరుణ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని ఆరు గ్యారంటీల హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినాక వాటికి తిలోదకాలిచ్చిందని ఆమె ఎద్దేవా చేశారు. గతంలో పాలమూరులో సాగునీటి కోసం రైతుల పక్షాన పోరాటం చేసిన ఘనత తనదేనని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధిని చూసి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తనకు ఓటు వేసి గెలిపిస్తే కేంద్ర నిధులతో పాలమూరును అభివృద్ధి చేస్తానన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి నిధుల కోసం కేంద్ర సహకారం కావాలని కోరుతున్నారని, కేంద్ర సహాయంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ఆమె అన్నారు.
గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న ఇటువైపు చూడండి అన్న.
మందగిరి గురుమూర్తి, చిలుకటి రమేష్,
ఓకే మేడం. అన్న ఇటువైపు చూడండి. ఓకే మేడం.
కళ్యాణ్,
అన్న ఇటు చూడండి. ఓకే ఓకే.
కళ్యాణ్,
కండువాలు వేసుకున్నట్టు సైడ్కి ఆగినట్లే
mechanic Ramesh,
madam.
Mechanic Ramesh, Ramakrishna,
Okay done
Chandrakanti Balakrishna,
madam. Okay okay అన్న.
యాది, రఘు, రఘు,
అన్న ఇక్కడ చూడండి.
తర్వాత తిరుమలేష్, తిరుమలేష్, రామకృష్ణ, అమడబాకుల గ్రామం నుండి రామకృష్ణ,
అన్న ఇటువైపు చూడండి, జస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
రామకృష్ణ రండి రండి,
ఓకే మేడం.
మీరు కొంచెం సైడ్ చేయండి.
జస్ట్ ఇటు చూసి వెళ్ళిపోండి అందరు నా సైడ్. ఓకే
ఏం పేరు నాన్న? మంచి
ఇక్కడ చూడన్న, జస్ట్ ఇక్కడ చూడు అన్న, ఇటువైపు చూడండి. చెయ్యి చెయ్యి. ఓకే.
మీరందరూ ఒకసారి.
ఎవరు మాట్లాడకండి, మేడం మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది. జోలు పెట్టాడు అంటే బయట పోయి జోలు పెట్టండి.
సైలెంట్, కొంచెంసేపు సైలెంట్, కుర్చీలు కాలిపోతుంది.
కొద్దిసేపు కుర్చీ టైం కదా తల్లి.
కూర్చొని చెప్పాలా? నిలబడి కూర్చో. అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తకోట కేంద్రంలో, మున్సిపాలిటీ కేంద్రంలో, దేవరకద్ర నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఈరోజు కొత్తకోట ఈ యొక్క మండలం నుంచి, టౌన్ నుంచి, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి భారతీయ జనతా పార్టీలో చేరడానికి రోజు రోజు పెద్ద ఎత్తున వివిధ పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా ఈరోజు కూడా పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశం కోసం మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి ఉండాలని ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మహిళ, అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు నరేంద్ర మోదీకి రేపు వచ్చినటువంటి పార్లమెంటు ఓటు మోదీ గారికి కమలం పువ్వు గుర్తుకని ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ చర్చ జరుగుతున్నా ఆ చర్చలో కూడా సారాంశం అంతా కూడా రేపు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గారికే మా ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలని నిర్ణయించినటువంటి ఓటు. ఈ ఓటు పెద్ద ఓటు. మొన్న అసెంబ్లీకి ఓట్లు వేసిండు అందరూ రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల, అంటే ఒక 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా మోసం చేయడం, తెలంగాణ ప్రజల్ని అనేక రకాలుగా పెద్ద ఎత్తున మరి అంటే అరాచకాలతో పాటు వేధింపులకు గురి చేయడం, అధికార పార్టీలో ఉంటేనే వాళ్ళ పనులు జరుగుతాయి, లేకుంటే వాళ్ళని వేధింపులకు గురి చేయడం. ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక కలెక్టర్ ఆఫీస్ పోయినా, ఒక ఆర్డీఓ ఆఫీస్ పోయినా, ఎక్కడ ఏ ఆఫీసులోనైనా టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనే వాళ్ళకి పని చేయాలి, లేకపోతే లేదు అనేటటువంటి ఒక పరిపాలనను 10 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ ఏలిందో, అవినీతి మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఆ మార్పు కావాలని కోరుకున్న నేపథ్యంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసింది బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో. ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకతను నిర్మాణం చేస్తే, ఎన్నికల సమయంలో ఈ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఎట్లయినా ఓడించాలనేటువంటి ఒక ఆలోచనకు వచ్చినటువంటి ప్రజలు బొటాబొటి ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చూసుకొని పెద్ద ఎత్తున మురిసిపోతా ఉంది. 6 గ్యారంటీల పేరు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, మేము బస్సులలో ఆడవాళ్ళకు ఫ్రీ అని చెప్పినాం కాబట్టి లేడీస్కి బస్సు ఫ్రీ అన్నాం, ఇక అయిపోయింది, అన్ని ఫ్రీ ఇచ్చినట్టే మేము బస్సు ఫ్రీ ఇస్తే అని భావిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. గ్రామాలకు ఆర్టీసీ బస్సులు లేవు. ఏ ఊరికి వెళ్ళినా మా ఊరికి బస్సు వేయించండి అని అడుగుతున్నారు గ్రామాలకు వెళ్తే. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని ఊర్లకు ఎన్ని ఆర్టీసీ బస్సులు వేసింది? మేము ఉచితంగా మహిళలకు రవాణాను అందిస్తున్నాం ఆర్టీసీ ద్వారా అని చెప్తున్నారు. ఎన్ని కొత్త బస్సులు వేసిందో మీరు చెప్పండి. ఈరోజు కేవలం ఒక ఆర్టీసీ బస్సులో మహిళలను ఫ్రీగా ఎక్కిస్తామనేటువంటి మాట చెప్పి అన్ని రకాలుగా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు. మరి ఎక్కడ ఇచ్చిండ్రు? 2500 వచ్చిందా ఇప్పటిదాకా ఏ మహిళకైనా? 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ అన్నారు, 2000 రూపాయలు రైతు బంధు అన్నారు ప్రతి ఎకరాకి. మరి ఏ ఒక్క రైతుకు రైతు బంధు ఇప్పటిదాకా 15,000 అందలేదు. కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకి. మరి ఏ ఒక్క కౌలు రైతుకు ఇప్పటిదాకా 12,000 అందియలేదు. 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు నిరుద్యోగులకి, ఇప్పటిదాకా ఏ ఒక్కరికి నిరుద్యోగ భృతి అందించలేదు. 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఏ ఒక్కరికి 4,000 పెన్షన్ అందించలేదు. 100 రోజులు దాటిపోయింది. వాళ్ళకి తెలుసు అధికారంలోకి వచ్చిన వెంబడే అందిస్తామన్నారు, అధికారంలోకి వచ్చినాక 100 రోజులు అన్నారు. అంటే 100 రోజులు అంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎలక్షన్ కోడ్ పేరు మీద తప్పించుకోవచ్చని 100 రోజుల మాటని వాళ్ళు చెప్పినటువంటి విషయం నాకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఈరోజు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అంటున్నారు. నరేంద్ర మోదీ గారు ఇస్తున్న సబ్సిడీ గురించి వాళ్ళు మాట్లాడతలేరు. నరేంద్ర మోదీ గారు సబ్సిడీ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కి ఎంత పెద్ద మొత్తంలో సబ్సిడీ అందుతా ఉంది, మీరిచ్చే 500లో మీరు ఇచ్చేది ఎంత ఓసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క పథకం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలో రేపు మళ్ళీ వచ్చేది ఖాయం. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అభివృద్ధికి నిధులు ఇస్తే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచేటటువంటి పరిస్థితి లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఢిల్లీకి పోయి వచ్చిండ్రు, ప్రధానమంత్రిని కలిసి వచ్చిండ్రు. మాకు తెలంగాణకు చాలా కష్టాల్లో ఉన్నాం, అప్పుల పాలైన తెలంగాణ మా చేతిలో పెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీ, మాకు తెలంగాణకు పెద్ద ఎత్తున సహకారం కావాలని ప్రధానమంత్రిని కోరింది. ప్రధానమంత్రి తెలంగాణ కాదు, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు నాకు సమానమే, తప్పకుండా గతంలోనే 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం నేను కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు అందించిండ్రు. మరి రాబోయే కాలంలో కూడా తెలంగాణ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తామని చెప్పినటువంటి మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చి మొన్న నరేంద్ర మోదీ గారు ఆదిలాబాద్కి వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి పెద్దన్న, ప్రధానమంత్రి గారు మాకు పెద్దన్న అనేటటువంటి మాట మాట్లాడారు. అభివృద్ధి కోసం మేము పెద్ద ఎత్తున కొట్లాడకుండా తిట్టకుండా ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధినే మేము ఆకాంక్షిస్తాం, అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తామని చెప్పిండ్రు. కానీ ఒక మాట ఒకసారి, ఒక మాట ఇంకొకసారి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని చెప్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థిని ఎవరు ప్రకటించిండ్రో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి సత్తా అసలు ఉందా ఓసారి వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కర్ణాటకలో, తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్లో తప్ప ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలే లేవు. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం అధికారం కోల్పోతూ ఈరోజు కేవలం 3 రాష్ట్రాలకు పరిమితమైనరు. అది కూడా చిన్న రాష్ట్రాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కర్ణాటక రాష్ట్రంలో 24 నుంచి 25 స్థానాలను భారతీయ జనతా పార్టీ పార్లమెంటు స్థానాలను గెలుచుకోబోతా ఉంది. అదేవిధంగా ఇక్కడ 17 స్థానాలు వస్తే రాహుల్ గాంధీ ఏదైతే అబద్ధం చెప్తున్నారో రాహుల్ గాంధీ అనేటటువంటి వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రి అయ్యేటటువంటి అవకాశమే లేదన్నది, అవకాశమే లేకపోయినా కూడా ప్రజల్ని మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నటువంటి తీరును ప్రజలు గ్రహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 6 గ్యారంటీలు అని చెప్పి మోసం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మీకు 6 గ్యారంటీలు వస్తాయని చెప్తున్నారు. ఈ రెండు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలను మోసం చేయడమైన విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు నిలబడినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఈరోజు ఇద్దరు అభ్యర్థులు రెండు పార్టీల నుంచి నిలబడినారు. కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ వారికి ఈ ఒక అభ్యర్థిని మొన్ననే చూసినాం, పార్లమెంట్ అభ్యర్థిగా ఏం చేసిండో మనం అందరం చూసినాం. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న అభ్యర్థి అసలు ఈ యొక్క నియోజకవర్గానికే పరిచయం లేనటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికితో సంబంధం లేనటువంటి వ్యక్తి, ఈ ప్రాంతం సమస్యలు తెలియనటువంటి వ్యక్తి, ఏదో గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చేస్తే నేను నాయకుడిని అయిపోతా, పాలమూరు ప్రజలు నన్ను నమ్ముతారు అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మరొకసారి పాలమూరు ప్రజలని మరి మోసపోతారని అనుకోవడం పెద్ద భ్రమ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పాలమూరు గడ్డ మీద ముఖ్యంగా మహబూబ్ ఈ కరువు కాటకాల నుంచి దూరం చేయడానికి ఈ ప్రజలు పాలమూరు ఉమ్మడి జిల్లాలో అనేక పోరాటాలు చేసి రైతులకి కరువుల బారి నుంచి తప్పియాలే, సాగునీరు తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడి ఉంది, సాగునీరు అందించాలని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి సాగునీటి ప్రాజెక్టుల కోసం పాదయాత్రలు చేసి నిరాహార దీక్షలు చేసి ఆర్డిఎస్ తూముల మూయించడానికి మరి ఆ రాయలసీమ రైతులతో పెద్ద ఎత్తున ఆ యుద్ధంలో ఎదురొడ్డి పోరాడి పాలమూరు రైతాంగానికి ఆనాడు అండగా నిలబడినా నేనని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆనాడు అండగా నిలబడిన దానికే ఈరోజు పాలమూరు జిల్లాలో రైతులకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులు పూర్తి చేయించి మంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టులు పూర్తి చేసి సాగునీరు అందించినటువంటి ఒక ప్రజల మనిషిగా, ప్రజా సేవకురాలిగా ఈ మహబూబ్ నగర్లో అనేక విధంగా నేను ఈ యొక్క మహబూబ్ నగర్కి సేవలు అందించిన అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నాకు అధికారం ఉంటే ఆ అధికారాన్ని పూర్తిగా ప్రజల సేవకే అంకితం చేసి పనిచేసిన, ప్రజల యొక్క అభివృద్ధి కోసమే పనిచేసిన, రైతన్నల అభివృద్ధి కోసం పనిచేసిన, సాగునీటి పరంగా కానీ, తాగునీటి పరంగా కానీ, విద్యా పరంగా కానీ, వైద్య పరంగా కానీ, రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, పంచాయతీ ఆఫీసులు కానీ, ఇట్లా గ్రామాల్లో రోడ్ల ప్రతి ఒక్క అభివృద్ధి ఎప్పుడు ఎక్కడ ఎవరొచ్చి ఎలాంటి అభివృద్ధి కోసం నన్ను సంప్రదించినా భారతీయ రాష్ట్ర సమితి వాడుకోవడం వల్ల ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా మన పాలమూరు జిల్లా ఇవాళ పెద్ద ఎత్తున అన్యాయానికి గురైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మరి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించాలి, డీకే అరుణ ఏం చేస్తున్నది అనేటటువంటి మాట్లాడే సన్యాసులకు నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా. విభజన చట్టంలో పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించాలని మీరు ఎందుకు కోరలేదు? ఎందుకు కోరలేదు? ఆనాడు భారతీయ జనతా పార్టీలో లేదు డీకే అరుణమ్మ, కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఒత్తిడి చేసింది నేను మాత్రమే. మిగతా వాళ్ళ నోర్లన్నీ ఏమైంది ఆ రోజు అని అడుగుతున్నా నేను. ఈరోజు వచ్చి దొంగేడుపులు ఏడ్చుకుంటా, ఒగలేడుపులు ఏడ్చుకుంటా, ఓట్ల కోసం ఓట్లప్పుడే కనపడి మళ్ళా ఓట్లకే వచ్చినటువంటి నాయకుడు ఈరోజు దొంగ ఏడుపులు, దొంగ ఒగలు, పాలమూరు ప్రజల కష్టాలు తెలవనోళ్ళు ప్రజల మీద ఒగలేడుపులు ఏడ్చుకుంటా పోతుంటే పాలమూరు ప్రజలెవరు కూడా మిమ్మల్ని నమ్మరని చెప్పి నేను ఈరోజు అహర్నిశలు ప్రజల సేవకి అంకితమై పనిచేసింది అరుణమ్మ. ఈరోజు పార్టీలు మారినరు, వాళ్ళు మారినరు, వీళ్ళు మారిన కొంత సన్యాసులు మాట్లాడుతున్నారు. పార్టీ మారిన వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు. మీ ముఖ్యమంత్రే పార్టీ మారొచ్చినోడు, నీకు పార్టీలు మారే వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. పూటకొకరిని మార్చుకుంటున్నారు పార్టీలు. ఈరోజు పోయి కండువాలు కండువాలు కప్పుతున్నారు, రాజీనామా చేయకుండానే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు. కొంచెమైనా సిగ్గు శరం అనేది మీ పార్టీకి ఉండాలా, కాంగ్రెస్ పార్టీకి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పాలమూరు ప్రజల కోసం ఈరోజు నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా ఈ దేశానికి మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. అభివృద్ధి చేస్తారట వీళ్ళు గెలిస్తే. ఎడికెళ్ళి చేస్తారా అభివృద్ధి? ఎడికెళ్ళి చేస్తారు? రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది. అడుగుతున్నాడు రెండు చేతులు కట్టుకొని. అభివృద్ధి చేసేది భారతీయ జనతా పార్టీయే, నరేంద్ర మోదీయే. డైరెక్ట్ గా నరేంద్ర మోదీని ప్రజలు ప్రధానమంత్రిగా రేపు మళ్ళీ కాబోతున్నారు. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీకే ప్రజలు పట్టం కట్టబోతున్నారని చెప్పి నేను తెలియజేస్తాను. మొన్న వేసిన ఓటు అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి. మీ మాటలకు, మీ మాయ మాటలకు మోసం చేస్తే ఓట్లు వేసిండ్రు. మళ్ళీ మళ్ళీ మోసపోతారని ఊహించుకోవద్దు. అయిపోయింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. ఈ ఓటు దేశం కోసం వేసే ఓటు, ఈ ఓటు పెద్ద ఓటు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉండాలని ప్రజలు రామాలయాన్ని నిర్మాణాన్ని ప్రాణ ప్రతిష్టను వ్యతిరేకించినటువంటి డ్రామాలు చేయడం మీకెంత ఈరోజు మీ మీద విశ్వాసం ప్రజలు కోల్పోయిండ్రు, మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఈరోజు ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రామాలయాన్ని, అయోధ్య రాముణ్ణి తన ఇంటిలోకి పంపినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు.
ప్రతి ఇంటికి శ్రీరాముడు, ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి ఈ దేశంలో రామరాజ్యం నెలకొల్లాలని ఆశీర్వదించినటువంటి శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ప్రజలకు భద్రత, అభివృద్ధి, ఈ యొక్క దేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానంలో చేరుకోవాలంటే నరేంద్ర మోదీ లాంటి వికసిత్ భారత్ సంకల్పం ఉన్నటువంటి నాయకుడు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ ఆ ప్రధానమంత్రి సేవలు అందించడానికి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థిగా డికే అరుణమ్మ మీ ముందుకు వచ్చింది. అరుణమ్మను మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజా సేవకి అంకితమై ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుని స్ఫూర్తిగా అరుణమ్మ కూడా ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ఇదివరకే పనిచేసినటువంటి విషయాన్ని కూడా గ్రహించినటువంటి పాలమూరు ప్రజలు మళ్ళీ ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ కూడా ఆశీర్వదించాలని, తెలంగాణ దేశం కోసం నరేంద్ర మోదీని, మన పాలమూరు కోసం మరి డికే అరుణమ్మని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను.